Chandrababu గారి ప్రసంగం అంటే, ఉపన్యాసం అంటే ఒకప్పుడు గంటల తరబడి ఏదో చెప్తా ఉంటారు, అలాగా సాగే కొద్దీ సాగుతూ ఉంటుంది, సూటిగా సుత్తి లేకుండా చెప్తేనే ఇంట్రెస్ట్గా ఉంటుంది అనుకున్నారు. అది మధ్యలో కొంచెం ఆ మార్పులే చేర్పులు చేశారు, ఉన్నది ఉన్నట్టు చెప్పడం. మళ్ళీ ఇప్పుడు ఆ ఉప అంటే ఆ ఉపోద్ఘాతం అంటారు కదా, దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. దాంతో కొంతమంది కూర్చున్న వాళ్ళు కూడా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతున్నారు. మొన్న విస్తృత స్థాయి సమావేశంలో అదే జరిగిందట. ఇప్పుడు ఆ అంశాలే తెర మీదకి వస్తున్నాయి. సోషల్ మీడియాలో వైసీపీకి సంబంధించిన నాయకులు బాగా వైరల్ చేస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి Lokesh గారు కూడా ఉన్నారు అక్కడ, పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు, ఆయన అధ్యక్షుడు కాబట్టి. Lokesh తన తర్వాత నాయకుడిని గట్టిగా చెప్పే ప్రయత్నం అయితే చేశారు ఆ సమావేశంలో అనేది ఒకటి. తన ప్రసంగంలోనూ Lokesh ను కూడా ప్రశంసించారు. ఎప్పుడూ గెలవని మంగళగిరి గెలిచి Lokesh గెలిచి చూపించారని మెచ్చుకున్నారట. Lokesh ని మనస్ఫూర్తిగా అంటే మెచ్చుకోవడంతో పాటు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా కష్టపడాలని చెప్పి సూచించారట. Lokesh అసలైన హైకమాండ్ అనే సీఎం తర్వాత అంతటి మనిషి కాబట్టి మంగళగిరిలో డెవలప్మెంట్ చేయడానికో ఏదో రూపంలో ఫండ్స్ వస్తాయి, మరి మాకు ఎవరు ఫండ్స్ ఇస్తారు అని హాజరైన ఎమ్మెల్యేలు చెవులు కొరుక్కున్నారట. మా నియోజకవర్గాల్లో డెవలప్మెంట్కి మేము ఫండ్స్ అడిగితే మా అవినీతి అని అని చెప్పి క్లాస్ పీకుతున్నారు చాలామంది. ఇప్పుడు ఇదే చర్చ. దీనివల్లనే మీటింగ్స్ వచ్చి కూడా చాలామంది మధ్యలో వెళ్ళిపోయారట. ఇక సంతకాలు పెట్టేసి మరి అనేక మంది అటునుంచటే వెనక్కి వెళ్ళిపోయారట. ఇవన్నీ టీడీపీ అనుకూల ఛానళ్లలోనే స్క్రోలింగ్లు రావడం విశేషం. దీని ప్రకారం చూస్తే యాభై ఆరు మంది ఎమ్మెల్యేలు మీటింగ్కి రాలేదు అని లెక్క తేలింది. ఇక వచ్చిన వారిలో ఓపిగ్గా కూర్చోకుండా సంతకాలు పెట్టి వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారట. అధికారంలోకి వచ్చి జస్ట్ ఏడాది మాత్రమే అయింది, ఇప్పటి నుంచే వచ్చే ఎన్నికల్లో సీటు ఎవరని అంటే ఎవరు పనిచేస్తారు అన్న చర్చ కూడా పార్టీ వర్గాల్లో నడుస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి అంటే అది పూర్తిగా పాజిటివ్ ఓటు కాదు అనేది టీడీపీ కూటమిని చూసి వేసిన వారికంటే Jagan ప్రభుత్వం చేసిన చర్యల వల్ల ఐదేళ్ల పాలనకు విసిగి మాత్రమే జనాలు ఇటు తిరిగి ఓటేశారు అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. సరే, అధికారం అయితే దక్కింది, మళ్ళీ వస్తారన్న గ్యారంటీ ఏమైనా ఉందా అన్నది కూడా చాలా మందిలో అంతర్మదనంగా ఉందట. ఇలాంటి మైండ్ సెట్తోనే ఇప్పుడు సంపాదించుకోకపోతే, ఇప్పుడు సంపాదించకపోతే మరిప్పుడు సంపాదించాలి అన్న విధంగా ఎక్కువ మంది ఆలోచిస్తున్నారట. అందుకే చాలామంది అటు సంపాదించకుండా ఇటు వచ్చే ఎన్నికల్లో సీటు దక్కకుండా పోతే రెండు విధాలుగా చెడిపోతాం అనే ఒక దూరదృష్టితో ఆలోచిస్తున్నారట. నెక్స్ట్ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటి అనేది కూడా ఆ కారణాలతోనే ఇప్పుడు అధి అధినాయకత్వం చెప్పే సూక్తి ముక్తావళి ఎవరి బుర్రకే ఎక్కలేదట. అన్నిటికంటే ముందు చెప్పిందే చెబుతూ ఆత్మస్థుతి, పరనింద వంటి వాటిలో బాబు బోరు కొట్టించేశారు అన్నదే చాలా మంది నోటి నుంచి వినిపించిందట. ఇక Chandrababu ఎమ్మెల్యేలు జనంలో ఉండాలని, మమేకం కావాలని చెబుతున్నారు. కానీ రాజకీయం అంటేనే ధన ప్రభావంతో కూడుకున్నది. దాంతో ఇప్పుడు అధికారంలో ఉండగా దీపం ఉండగా అంటే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సామెత ఏదైతే ఉందో రేపటి రోజు అన్నది ఉంటుంది అని చాలామంది భావిస్తున్నారు. మొత్తాన్ని చూస్తే కనుక బాబు ఎంతో ఆశగా ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశం చివరికి ఆయనలోనూ తీవ్ర అసంతృప్తిని కలగజేసింది అనేది. మరి ఎమ్మెల్యేల తీరు మారుతుందా అంటే వారి ఆలోచనలు ఒకలా ఉన్నాయనేది అధినాయకత్వం రెండు వేల ఇరవై తొమ్మిది అని ఎప్పటి నుంచే పరుగులు పెట్టించేస్తుంటే రెడీ అయ్యేవారు ఎంతమంది అన్న చర్చ అయితే సాగుతోంది. బాబు గారితో సమవుజ్జీగా పరుగులు పెట్టే వాళ్లే టీడీపీలో ఉండాలి. లేదు ఇలాగా మేనమేషాలు లెక్కేస్తే సంతకాలు పెట్టేసి వెళ్ళిపోవడం, డొమ్మాలు కొట్టడం ఇలాంటివి జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని బాబు గారే చెప్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇమడగలరా పార్టీలో నాలుగేళ్ల పాటు అందరూ చూడాలి.